అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఉద్యోగ సంఘాల ఉద్యమ బాట పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. సో వీడియోని అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే దయచేసి వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నా కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. కొత్తగా మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సమస్యలు పరిష్కరించకుంటే దశల వారీగా ఉద్యమానికి కార్యాచరణ. సో పోరాటానికి వివిధ సంఘాల నుంచి పదహైదు మందితో స్టీరింగ్ కమిటీ, అలాగే DA బకాయిలు, PRC, అలాగే సిపిఎస్ రద్దు వంటి ప్రధాన డిమాండ్ల సాధనే లక్ష్యంగా కొత్త ప్రభుత్వంలో తొమ్మిది నెలలు ఎదురు చూసాము. కానీ ఏమి ఒక్క సమస్య కూడా పరిష్కరించలేదు. ఉద్యోగ సంఘాల జేఏసీ మేరకు ఆవేదన. అమెరికా పర్యటన తర్వాత CM దృష్టికే తీసుకెళ్తామని అయితే చెప్తున్నారు. సో జేఏసీ చైర్మన్ జగదీశ్వర్ అలాగే సెక్రటరీ జనరల్ శ్రీనివాసరావు గారు అయితే ఈ మేరకు వెల్లడించారనమాట. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు ఉద్యమ కార్యాచరణకు సిద్ధమవుతున్నాయి. కొత్త ప్రభుత్వం కొలువుదీరి తొమ్మిది నెలలు గడుస్తున్నా కూడా ఏ ఒక్క హామీ అమలు కాకపోవడంతో ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల నాయకులు పోరాట ప్రణాళికనైతే రచిస్తున్నారు. ఇప్పటి వరకు వేరువేరుగా ప్రభుత్వానికి తమ డిమాండ్లను ప్రభుత్వం ముందుంచిన ఉద్యోగ సంఘాల నేతలు ఒకే వేదిక పైకైతే వచ్చారు. సోమవారం నాంపల్లిలో Telangana నాన్ గెజిటెడ్ అధికారుల సంఘము కేంద్ర కార్యాలయంలో ఉద్యోగ సంఘ నేతలంతా కూడా సమా సమావేశమయ్యారు. ఈ మేరకు ఈ సందర్భంగా ఉమ్మడి కార్యాచరణ సమితి అంటే జేఏసీ ఏర్పాటుకైతే సంఘాలు సంఘ నేతలు ఏకగ్రీవంగా మద్దతు పలికారు. జాయింట్ యాక్షన్ కమిటీ జేఏసీగా ఏర్పాటైన ఈ కమిటీ చైర్మన్గా టీఎన్జిఓ అధ్యక్షుడు మారం జగదీష్ వ్యవహరిస్తారు. సో ఈయనైతే వ్యవహరిస్తారనమాట. ఇక జేఏసీ సెక్రటరీ జనరల్గా అయితే ఏలూరి శ్రీనివాసరావు కొనసాగుతారు. ఈ కమిటీలో Telangana employees, gazetted officers, teachers, workers, pensioners సంఘాల ప్రాతినిధ్యం వహించనున్నాయి. ఈ మేరకు కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి హర్షవర్ధన్ రెడ్డి వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఉన్న పీఆర్టీయూ టీజీ సైతం ఇదే జేఏసీలో భాగస్వామ్యమైంది. ప్రస్తుతం ఉన్న పదహైదు మందితో స్టీరింగ్ కమిటీని వేసినప్పటికీ కూడా వారం పది రోజుల్లో అన్ని సంఘాలను సంప్రదించి వారి ఆమోదం పూర్తి స్థాయిలో కమిటీకి అయితే ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నాయి. ఇక ముందుగా ప్రభుత్వానికి సమాచారం అందించాలని, అప్పటికీ సమస్యల పరిష్కారానికి చొరవ చూపకుంటే పదహైదు రోజుల్లో తమ కార్యాచరణను ప్రకటించాలని అయితే సోమవారం నాటి సమావేశంలో వివిధ సంఘాల నేతలు కమిటీ ముందు స్పష్టం చేయగా ఆ మేరకు తీర్మానం అయితే ఇచ్చారు. తర్వాత జేఏసీ నేతలు మీడియాతో మాట్లాడుతూ కార్యాచరణకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. హక్కుల కోసం పోరాడతాం మారం జగదీష్.
రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలైంది. ప్రస్తుతం ఉద్యోగులకు ఒకటో తేదీన వేతనాలు అందించడం ఎంతో సంతోషకరము. ఆర్థిక స్థితిని ఆగం చేసి అప్పుల పాలు చేసిన గత ప్రభుత్వ తీరును పరిగణ పరిగణించి కొంత సమయం ఇవ్వాలని CM రేవంత్ రెడ్డి సందర్భంలో సూచించారు. కొన్ని పలు సందర్భాల్లో ప్రస్తుతం వేచి చూసే పరిస్థితి ఇక దాటిపోయింది. ఎందుకంటే తొమ్మిది నెలలకు పూర్తయిపోయింది. CM నుంచి ఇప్పటి వరకు ఎలాంటి పిలుపు రాలేదు ఉద్యోగ సంఘాలతో చర్చలకు. ప్రస్తుతం అమెరికా పర్యటనలో ఉన్న CM రాష్ట్రానికి వచ్చిన తర్వాత జేఏసీ తరపున కలిసి మేమే వినతిని సమర్పిస్తాము అంటున్నారు. ఆయన నుంచి వచ్చే స్పందనను బట్టి తదుపరి కార్యాచరణ అయితే పాటిస్తాము. సో నాలుగు డిఏలు, అలాగే సిపిఎస్ రద్దు, PRC ఖరారు, హెల్త్ కార్డుల జారీ ప్రక్రియ, జియో నెంబర్ మూడు వందల పదిహేడు సమస్యల పరిష్కారమే ప్రధానంగా సమస్యలుగా గుర్తించి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తామంటున్నారు. గచ్చిబౌలి, భాగ్యనగర్ సొసైటీ స్థలాలను ఉద్యోగులకు వెంటనే అప్పచెప్పాలని చెప్పేసి మారం జగదీష్ కోరడం జరిగింది. ఇక జేఏసీ నిర్ణయంతోనే పోరాడతామని ఏలూరి శ్రీనివాస్ అంటున్నారు. ప్రభుత్వ శాఖల్లో దాదాపుగా యాభై మూడు సంఘాలు ప్రతినిధులతో చర్చించి జేఏసీ స్టీరింగ్ కమిటీ ఏర్పాటు చేశాము. ఉద్యోగుల సమస్యలను జేఏసీ ద్వారానే ప్రభుత్వానికి వివరిస్తాము. సమస్యలు వందల్లో ఉన్నప్పటికీ ముప్పై ఆరు అంశాలను ప్రాధాన్యతగా క్రమంలో కూర్పు చేసి ప్రభుత్వానికి నివేదిక నివేదించాలని నిర్ణయం తీసుకున్నామన్నారు. ఇందులో ఆర్థిక ఆర్థిక పరం భారం లేకుండా కూడా ఉన్నాయి. సో ఇలాంటి సమస్యలను వేగవంతంగా పరిష్కరించే అవకాశం ఉంది. వీటన్నిటిని CM దృష్టికి తీసుకెళ్లిన తర్వాత వచ్చే స్పందన ఆధారంగా తదుపరి చర్యలు తీసుకుంటామన్నారు. సున్నా ఒకటి సున్నా పద్దు కింద లేని ఉద్యోగులకు మోడల్ స్కూల్, కే కేజీబీవీలు తదితర సంస్థల్లో పనిచేస్తున్న వారికి వేతనాలు ఆలస్యంగా అందుతున్నాయి. ముందుగా ఈ కుబేర్ అనేది రద్దు చేయాలి అని అయితే అంటున్నారు. జాయింట్ సాఫ్ట్ కౌన్సిల్ సమావేశాన్ని వెంటనే నిర్వహించాలని కోరడం జరిగింది. సో తీర్మానించిన వాటిలో ప్రధాన అంశాలు ఈ మేరకు అయితే ఉన్నాయి. సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అయితే అమలు చేయాలి అని అయితే కోరడం జరిగింది. ఇక మెరుగైన ఫిట్మెంట్తో PRC వెంటనే అమలు చేయాలి. పెండింగ్లో ఉన్న నాలుగు డిఎల్ను వెంటనే విడుదల చేయాలి. ఇక ఉపాధ్యాయుల ఏకీకృత సర్వీసు నిబంధనల అమలు, సో ఏకీకృత సర్వీసుల నిబంధనలను అమలు చేయాలి. ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల పెండింగ్ బిల్లులు చెల్లించాలి త్వరలో. సో జీవో నెంబర్ మూడు వందల పదిహేడు సమస్యలు సత్వర పరిష్కారం చూపాలి. కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులను క్రమబద్ధీకరణ చేయాలి అని చెప్పేసి కోరడం జరిగింది. సో ఇది friends, thank you for watching this video.